హలో మామ నమస్తే. మనమైతే చాలా రోజులకైతే చేపలు రావడం జరిగింది. మీరు లైవ్ చేపలు పట్టడం ఎప్పుడు చూడలే కదా. మన కెమెరామ్యాన్కి ఇవాళ బుద్ధి పుట్టినట్టున్నది. మన వీడియో అయితే చక్కగా తీసిండు. మీరు మాత్రం వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మేము కొర్ర మొట్టలు అనేటివి ఎలా పడతామో మీకైతే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. మన వీడియో మీరు కొత్తగా చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంటని ఆల్ నోటిఫికేషన్ ఆన్ పెట్టుకోండి. చూస్తున్నా కదా ఎలా అయితే కొట్టేశాను, ఒకటైతే వెళ్ళిపోతుంది మామూలుగా వాడేది ఫ్రెండ్స్.
రే రే పోరా పోరా.
చూడండి మొత్తం పూర్తిగా వీడియోస్.
వాడు
పలువురాల పలు దిబ్బ పోచమ్మ గుళ్ళో పోతాం.
అది చిన్నదని అర్థమైంది, అందుకని లేపి కొట్టిన కడబడాలి.
హలో గాయ్స్,
దానికి అంత టైం ఇచ్చా చూసినావా?
ఒక్క మొట్ట పడ్డదో లేదో అంతలో ఇంకోటి పడుతుంది, అది అటే వీక్తుంది. అసలు అప్పుడు నా ఫేస్లో రియాక్షన్ చూడాలి. అసలు కెమెరామెన్ దూరం నుండి తీసిండు కానీ దగ్గర నుండి అయితే మాత్రం ఘోరంగా కనబడుతుండే.
అరే నీ అబ్బా ఛీ.
ఎంత రెండు కిలోల దాకా ఉండేనా? మెల్ల మెల్లగా.
మన వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక జబర్దస్త్ వీడియో పట్టుకొని మీ ముందుకు వస్తా.